హల్లెలూయా. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. దూతగణ సైన్యదళములతో ఇరువది నలుగురు పెద్దలతో, దూతగణ సైన్యదళములతో ఇరువది నలుగురు పెద్దలతో పరిశుద్ధుడవని పొగడబడుచుండగా, పరిశుద్ధుడవని పొగడబడుచుండగా పరలోక పట్టణమే ప్రహర్షించెను, పరలోక పట్టణమే ప్రహర్షించెను. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. అర్హులం కామయ్యా నీ ప్రేమ పొందుటకు, నరమాత్రులైన మమ్ము నీవు దర్శించుటలో. అర్హులం కామయ్యా నీ ప్రేమ పొందుటకు, నరమాత్రులైన మమ్ము నీవు దర్శించుటలో తేటపడును ప్రభువా నీ ఔన్నత్యము, తేటపడును దేవా నీ ఔన్నత్యము. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా. మాటతో సృష్టిని నిర్మించి మట్టితో మనిషిని చేసితివి, మాటతో సృష్టిని నిర్మించి మట్టితో మనిషిని చేసితివి. అతి సుందరుడా నీ పరమ జ్ఞానముతో, అతి సుందరుడా నీ పరమ జ్ఞానముతో ధన్యులం దేవా నీ జనుల మగుటకు, ధన్యులం ప్రభువా నీ స్వాస్థ్య మగుటకు. ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధనా నీకే యేసయ్యా, ఆరాధనా నీకే యేసయ్యా, ఆరాధనా నీకే యేసయ్యా. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాల కారణభూతుడ, ఈ ఉదయకాలం తిరిగి మీ పాదాల దగ్గరకు వస్తున్నామయ్యా. కొన్ని నిమిషాల పాటు వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాకు మాకు కావలసిన వాక్యాన్ని మీరే విడుదల చేయండి ప్రభు. నీకే స్తోత్రాలు అయ్యా. ఈ ఉదయకాలమందు మరలా మమ్మల్ని దర్శించి తండ్రి అయ్యా, నీ యొక్క కృపచేత మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా. మీరే తండ్రి మీ మహిమార్థమే మమ్మల్ని అందరినీ వాడుకొనుమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశముగా సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు డిస్కస్ చేద్దాము. మరి హన్నా ఎంతగానో దేవుని దగ్గర విజ్ఞాపన చేసి వేడుకొని పొందుకున్నటువంటి కుమారుణ్ణి తిరిగి షిలోహు మందిరంలోనికే పరిచర్య నిమిత్తమై నాకిస్తే మరలా నీకే తిరిగిస్తానని చెప్పిన వడంబడిక ప్రకారముగా దేవునికి తిరిగి సమూయేలునిచ్చింది. ఏటేటా వన్ టైం మాత్రమే వచ్చి ఆరాధన చేసే సమయంలో కుమారుని చూసేది. అదర్వైజ్ ఇంకా మూడు వందల అరవై నాలుగు రోజులు ఆ కుమారుడు అదే ఆలయంలో వర్క్ చేస్తూనే ఉండేవాడు. అతి చిన్న వయసులోనే ఆలయంలో పెంచబడ్డాడు, పరిచర్య చేశాడు. అయితే ఈ క్రమంలో దేవుని యొక్క స్వరాన్ని అతి చిన్న వయసులో, చాలా చిన్న వయసులో దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. దేవుని యొక్క ఉద్దేశాలను తెలుసుకున్నాడు. దేవుని యొక్క చిత్తము ప్రణాళికలను అతి చిన్న వయసులో దేవుడు మరి సమూయేలుకు రివీల్ చేయడం జరిగింది. మరి అంత బాలుడికి కూడా దేవుడు భవిష్యత్తు గురించి తెలియపరుస్తున్నాడు. చెప్పినది చెప్పినట్టుగా దేవుడు ఆ చిన్న పిల్లవానికి ఇచ్చిన మాట కూడా స్థిరపరుస్తూ వచ్చాడు. సో ఈ ఈ యొక్క వాక్య భాగంలో మనం చూడగలిగినట్లయితే మరి ఒక పక్కన ఏలీ కుమారులు విచ్చలవిడిగా జీవిస్తున్నారు. యాజకుడైనటువంటి ఏలీ మంద దృష్టి వచ్చేసింది, వృద్ధాప్యం వచ్చేసింది. అలాంటి సమయంలో తనని ఒక క్రమశిక్షణలో పెట్టగలిగే వారు సరిగ్గా లేరు. అయినా కూడా దేవుడు మరి నాకిస్తే నీకు ఇస్తానని చెప్పేసి హన్నా మొక్కుబడి చేసుకుని ఇచ్చింది కాబట్టి దేవుడే ఆ బిడ్డను క్రమశిక్షణలో పెంచుతున్నాడు. సో చుట్టూత పరిస్థితులు మంచిగా పెరగటానికి అనువుగా లేకపోయినా కూడా దేవుడు ఆ చిన్న బిడ్డను అతి చిన్న వయసు నుంచే తన స్వరాన్ని వినిపింప చేస్తూ తను ట్రైన్ అప్ చేస్తున్నాడు. పరిచర్యలో తనని వృద్ధి చేస్తున్నాడు. పరిచర్యలో మరి దేవుని యొక్క స్వరాన్ని వినేటట్లుగా సహాయం చేస్తున్నాడు. ప్రత్యక్షత లేని సమయంలో సహితము ఈ చిన్న బాలుడితో దేవుడు మాట్లాడటానికి సంకల్పించాడు. దేవుని యొక్క ఉద్దేశాలు మనకు అర్థం కావు. ఎందుకంటే ఉమ్ మనము ప్రజెంట్ మాత్రమే చూసి డిసైడ్ అయిపోయే వ్యక్తులం కాబట్టి దేవుని యొక్క భవిష్యత్ సంకల్పాలు కానీ అనాథ కాల సంకల్పాలు కానీ మనం అర్థం చేసుకోలేము. అయితే దేవుడు హన్న గర్భాన్ని మూసింది ఒక రీజన్ తో మూసాడు. ఒక ప్రణాళిక బద్ధంగా తన కార్యాన్ని భూమి మీద చేయడానికి ఉద్దేశించి ఉన్నాడు. అందుకనే దేవుడు మూసాడు తప్ప దేవుడు ఏ పని చేస్తే దాని వెనకాల బిహైండ్ రీజన్స్, దాని వెనకాల ఒక చరిత్ర, దాని వెనకాల ఒక కారణాలు ఉంటాయి. సో ఇక్కడ హన్నా యొక్క గర్భాన్ని మూసింది షిలోహు మందిరంలో ప్రత్యక్షత అనేది లేదు. ఎందుకంటే దేవుడు మాట్లాడు మాట్లాడటానికి మనుషులు అనువుగా లేరు. ఏలీ ఏంటో వృద్ధాప్యంలోకి వచ్చాడు, వాళ్ళ కుమారులు ఏంటో ఆలయానికి వచ్చిన వాళ్ళతోటి చాలా మిస్బిహేవ్ చేస్తూ ఉన్నారు. అలాగే మరి దేవుడికి అర్పిస్తున్న అర్పణలు వాళ్ళ సొంతానికి తీసేసుకుంటున్నారు. శ్రేష్టమైన ప్రతి ఆ ఏదైతే బలి అర్పిస్తున్నారో ఆ బలి పార్ట్లోది అది దేవుడికి అర్పించాల్సి ఉంది. కానీ ఈ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కడుపు నింపుకుంటా ఉన్నారు, ఇంకా విచ్చలవిడి జీవితం జీవిస్తున్నారు. వాళ్ళు యాజకులు అంటానికి ఏ మాత్రాన కూడా అర్హత లేని వాళ్ళుగా బిహేవ్ చేస్తున్నారు. అలాంటి కాలంలో, అలాంటి సమయంలో దేవుడు ప్రత్యక్షత లేని సమయాల్లో తన ప్రత్యక్షతనిచ్చి ఆ చిన్న బాలుణ్ణి దర్శిస్తున్నటువంటి సందర్భము. సో ఇక్కడ చూడగలిగినట్లయితే యెహోవా ఆ యెహోవా వాక్కు ఆ దినంలో ప్రత్యక్షమగుట అరుదు, అంటే చాలా రేర్ గా ఉంది. ప్రత్యక్షం తరచుగా తరచుగా తటస్థించట్లేదు. సో అరుదుగా అంటే ఏదో అడపాదడప దేవుడు మాట్లాడుతున్నారు తప్ప, ఎందుకంటే పూర్తిగా మానకుండా ఉన్నటువంటి నెస్టిన్స్ బట్టి దేవుని యొక్క ప్రత్యక్షత ఇస్తూ ఉన్నారు. కానీ మరి చాలా రేర్ గా మాట్లాడుతున్న సమయంలో ప్రత్యక్షము తరచుగా తటస్థించట్లేదంట. సో రేర్ గా మాత్రమే దేవుడు మాట్లాడుతున్న ఆ పరిస్థితుల్లో ఈ చిన్న బాలునితో దేవుడు చాలా డీప్ గా మాట్లాడటం, పదే పదే సందర్శించ దర్శించడం అనేది మనకి ఈ యొక్క చాప్టర్ లో కనిపిస్తుంది. సో ఏలి చూడగలిగితే రెండవ వచనం, కన్నులు మంద దృష్టి గలవై ఉన్నాయి. సో పెద్ద వయసు, వృద్ధాప్యం వచ్చేసి మంద దృష్టిగా ఉన్నాడు. సో అతను రాత్రికాలమందు తన స్థలంలో ఎప్పుడు పడుకునే ప్రాంతంలో పడుకున్నాడు. దీపం ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున యెహోవా మందిరంలో పండుకున్నాడు. సో ఆ దీపానికి ఎప్పుడు కూడా ఆయిల్ వెయ్యాలి కాబట్టి ఈ చిన్న బాలుడైనటువంటి సమూయేలు అందుబాటులో ఉన్నాడు. సో ఎప్పుడైనా అయిపోతే వెంటనే వేసడానికి ఆ బాలుడు రెడీగా ఉన్నాడు. సో ఎవరు ఏ పొజిషన్ లో ఉన్నారో దేవుడు రాస్తున్నాడు. ఒక పక్కన ఏలి యొక్క పరిస్థితి ఇది, సమూయేలు పరిస్థితి ఇది అని దేవుడు చెప్తా ఉన్నాడు. అలాంటి సమయంలో ప్రత్యక్షత అరుదుగా ఉంది అని కూడా మరో పక్కన రాస్తూ ఉన్నారు. సో ఇలాంటి ప్రత్యక్షత అరుదుగా ఉన్న సమయంలో మాటి మాటికి దేవుడు సమూయేలుతో మాట్లాడటం అనేది ఒక ఉన్నతమైన ఉద్దేశాలను లేకపోతే ఉన్నతమైన ప్రణాళికలను దేవుడు వేస్తూ వచ్చాడు. ఎందుకంటే దేవుడు ఏది చేయాలన్నా ముందుగా తెలియజేస్తాడు. అప్పటికప్పటికే ప్రతిదీ ఇంప్లిమెంట్ చేసేసి ఇది నేనే చేశాను చెప్పుకోడు. ప్రతిదీ కూడా రాబోయే దినములలో ఏం జరుగుద్దో అదంతా కూడా ఒక సీన్ కనిపించినట్లు, ఒక సీన్ మన ముందు ఆ ప్లే చేసినట్లుగా దేవుడు రివీల్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ కూడా భవిష్యత్తులో ఏలీ యొక్క కుటుంబంలో, యాజకుల కుటుంబంలో ఏమి జరగబోతుందో రివీల్ చేస్తూ వచ్చాడు. ఎందుకు వాళ్ళకే తెలియపరచొచ్చు అంటే దేవుని యొక్క స్వరము వాళ్ళు అర్థం చేసుకునేటువంటి స్థాయిలో లేరు. వయసుకి అన్ని తెలిసినటువంటి వయో వృద్ధుడైనటువంటి ఏలీ కూడా దేవుని యొక్క మాటలు పెడచెవిన పెట్టాడు. దేవుని చిత్తాన్ని ఇంప్లిమెంట్ చేసే విషయంలో చాలా ఆ చాలా తక్కువ చేశాడు. సో మనుషులకు, ముఖ్యంగా తన కుమారులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. దేవుని భయము కంటే కూడా, దేవుని యందు భయము కంటే కూడా తన కుమారులకు, తన కుమారులు గద్దించలేకపోయారు. చాలా మరి రోషంతో మరి దేవుని యొక్క సేవ చేయాల్సింది. ఎందుకంటే దేవుడు రోషంగా దేవుడు కాబట్టి రోషంగా సేవ చేసి తర్వాత యాజకులకు వచ్చిన కుమారులు కూడా అదే క్రమ పద్ధతిలో నడిపించాల్సింది పోయి మరి ఈ యొక్క యాజకుడైనటువంటి ఏలీ తర్వాత జనరేషన్స్ నడిపించే విషయంలో ఫెయిల్ అయ్యాడు. సో తన తర్వాత అంటే ఎక్కడ ఫెయిల్ అయినా అవ్వచ్చు, కానీ దేవుని విషయంలో కాంప్రమైజ్ అయితే అది చాలా తీవ్ర పర్యవసానాలు ఎదుర్కొంటాం. ఎందుకంటే ఇంకా మనం ఏ సిచ్యువేషన్స్ లో అయినా, ఏ సందర్భంలోనైనా మనం తప్పులు చేస్తే వాటిని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ దేవునికి వ్యతిరేకంగా తప్పులు చేస్తే దేవుడు చూసి చూడనట్టు వదిలేయడు. శిక్ష విధించడం మొదలు పెడితే దాన్ని తట్టుకోవడం కష్టము. ఏలీ జీవితంలో అదే జరిగింది. సో ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ పొజిషన్ లో పడుకున్నారు. యెహోవా సమూయేలును పిలిచెను, అతడు చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరకు పోయి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చినాను నేను. సో నన్ను పిలిచావు కదా యాజకుడా, అందుకే నేను వచ్చానని చెప్పేసి మొదటిసారి మరి ఎవరు పిలుస్తున్నారో తెలియదు కాబట్టి ఏలీ గారికి తను ట్యూన్ ఇన్ అయ్యాడు కాబట్టి, అప్పటి వరకు ఏలీనే తనకి కనిపిస్తున్నాడు కాబట్టి సో యాజకుడే పిలుస్తుంటాడు అని చెప్పేసి డిస్ డిసైడ్ అయిపోయి చిత్తమండి అని చెప్పేసి దగ్గర ఏలీ దగ్గరికి వెళ్ళి మీరు నన్ను పిలిచారు కాబట్టి వచ్చానన్నప్పుడు అతను ఏమన్నారంటే, ఏలీ గారు పిలువలేదు, పోయి పడుకో అని చెప్పేసి చెప్పినప్పుడు యెహోవా మరలా సమూయేలును పిలవగా సమూయేలు లేచి ఏలీ యొద్దకు పోయి, చిత్తము నీవు నన్ను పిలిచితివి కనుక వచ్చిన నేను. యెహోవా ప్రత్యక్షత అరుదుగా ఉన్న సమయంలో మరలా దేవుడు పిలిచాడు. సో మరలా పిలిచి సమూయేలు అని పిలిచాడు అనమాట. దేవుడికి మన పేరు తెలుసు, సాతానికి మన పాపం తెలుసు అంట, దేవుడికి మన పేరు తెలుసు.
సో మా సాతానికి మన పేరు తెలిసిన మనల్ని పా- మన సిన్ తోటి పిలుస్తాడు. దేవుడికి మన సిన్స్ తెలిసినా కూడా దేవుడు సన్ ఆ, మన పేరుతో పిలుస్తాడనే ఒక క్యాప్షన్ ఉంది. సో సాతానికి మన పేరు తెలుసు, దేవుడికి మన పేరు తెలుసు. కానీ ఆ సాతానికి పాపం తెలుసు, దేవుడికి మన పాపాలు తెలుసు. కానీ దేవుడు మన పేరుతో పిలుస్తాడు, సాతాను మన పాపంతో పిలుస్తది. సో అంత డిఫరెన్స్. మరి సాతాను మన పట్ల మరి వైరంగా చూస్తూ ఉంటది. అయితే దేవుడు సమూయేలు క్లారిటీగా పిలిచాడు. సో దేవుడికి మన పేరు తెలుసు కాబట్టి సమూయేలు అని రెండోసారి కూడా పిలిచినప్పుడు ఏలి దగ్గరికి పోయి అడిగినప్పుడు, ఆ, నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో అని చెప్పేసి అన్నప్పుడు అప్పటికి సమూయేలుకు తెలీదు, దేవుడు పిలుస్తాడని తెలీదు, దేవుడు స్వరం ద్వారా దర్శిస్తాడని తెలీదు, దేవుని ప్రత్యక్షత అనేది ఒకటి ఉంటదని అతను తెలీదు. ఏదో పరిచర్య చేస్తున్నాడు, ఏది చెప్తే అది చేస్తున్నాడు, మందిరంలో ఏమేమి చేయాలో సకల విధ పరిచర్యలు చేస్తున్నాడు. కానీ స్వరము మరి ప్రత్యక్షత అవగాహన ఏం లేదు. ఎందుకంటే అప్పటికి తన వయస్సు చాలా చిన్నది. సో మేబీ ట్వెల్వ్ ఇయర్స్ అతనికి ఉంటది, అంతకు మించి తనకి ఏజ్ కూడా లేదు. కాబట్టి అర్థం చేస్తున్నటువంటి స్థాయి కూడా తనది కాదు. కాబట్టి సో ఇలాంటి సమయంలో సమూయేలు అప్పటికి యెహోవాను ఎరుగకుండెను. చాలా మంది చాలా మంది కూడా మరి దేవుణ్ణి ఇంకా ఎరగట్లేదు. అంటే యేసు ప్రభు ఎవరో అంటే రక్షకుడని తెలుసు, అంతేగాని యేసు ప్రభు ఇంత విధంగా వాళ్ళ జీవితం నడిపిస్తారని చాలా మందికి తెలీదు, పెద్దలైన వారికి కూడా తెలియదు. ఎందుకంటే ఏదో వచ్చాం, సండే అటెండర్స్ గా మేము ఉన్నాము, అటెండెన్స్ వేసుకున్నాము, అలాగే మేము ఆ టైట్స్ ఇస్తున్నాము, లేకపోతే సమ్ మీటింగ్స్ లో పార్టిసిపేషన్ చేస్తున్నాము, అక్కడ వరకే మరి దేవుడిని పరిమితి చేస్తూ దేవుడు వాళ్ళ జీవితాల్లో కలిగిన ప్రణాళికలు అర్థం చేసుకోకుండా బతికేస్తూ ఉంటారు. అయితే మరి ఈ చిన్నవాడు కాబట్టి తనకు దేవుడు ఎవరో తెలియలేదు. కానీ దేవుడు ఎవరో తెలుసుకోవడం ఆరంభించినప్పుడు దేవుడు మన జీవితాలు నడిపిస్తున్నటువంటి సార్వభౌముడని అర్థమవుతుంది. అలాగే దేవుని యొక్క చిత్త ప్రణాళిక మన జీవితం నెరవేర్చబడితే మన జీవితాలు ఎంత శ్రేష్టవంతంగా ఉంటాయి అనేది మనకు దేవుడితో నడిచినప్పుడు అర్థమవుతుంది. సో ఇక్కడ యెహోవాను ఇంకా ఎరగలేదు కాబట్టి ఆయన యెహోవా వాక్కు అతనికి ఇంకా ప్రత్యక్షం కాలేదు. సో దేవుడిని ఎరగలేదు, దేవుని వాక్ అంటే తెలియదు. అలాంటి సమయంలో రెండోసారి కూడా దేవుడు దర్శిస్తూనే ఉన్నాడు. మరలా థర్డ్ టైము మూడవ మారు సమూయేలును పిలవగా అతడు లేచి ఏలి దగ్గరకు పోయి, నువ్వు నన్ను పిలిచావు కదా అందుకే వచ్చానన్నప్పుడు మరలా నేను నిన్ను పిలవలేదు. సో నెక్స్ట్ టైం కనుక ఎవరైనా పిలిస్తే మూడు సార్లు కూడా ఈయన కాదని డిక్లేర్ అయిపోయింది. సో ఏలీకి అర్థమైంది కాబట్టి దేవుడు పిలుస్తున్నాడు అనుకుంటా, నేను పిలవట్లేదు, పదే పదే బాలుడు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవుడు పిలుస్తున్నాడు కాబట్టి సో ఈసారి పిలిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు కాబట్టి ఆజ్ఞయుమ్ము ప్రభువా అని చెప్పేసి చెప్పు. ఆ విధంగా చెప్తే నీకు నీతో మాట్లాడింది ఎవరు అర్థమవుద్ది అని చెప్పేసి ఏలీ చెప్తూ వచ్చినప్పుడు యెహోవా ప్రత్యక్షమై, తరువాత ఇంకా యెహోవా ప్రత్యక్షమై, సో ప్రత్యక్షం అగటమే అరుదు అన్న సందర్భంలో మాటి మాటికి మాటి మాటికి దేవుని యొక్క వాక్కు సమూయేలును సంధిస్తున్నటువంటి సమయంలో సమూయేలు సమూయేలు అని పిలవగా ఇప్పుడు చెప్పినటువంటి ఏలీ గారు చెప్పినటువంటి విధానంలో నీ దాసుడు ఆలకిస్తున్నాడు ప్రభా, ఆజ్ఞయ్యు అని చెప్పేసి దేవుణ్ణి చెప్తూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు తను అర్థం చేసుకునే స్థితిలో ఉన్నాడని ఆ బాలునితో మాట్లాడాడు. మూడు సార్లు మాట్లాడింది ఎవరు అర్థం కాలేదు కాబట్టి దేవుడు కూడా తనకి ఏమి చేయబోతున్నాడు రివీల్ చేయలేదు. తను అర్థం చేసుకునే ఒక దశ వచ్చింది. నాలుగవసారి ఏలీ ద్వారా అర్థం చేసుకుని, నీ దాసుడు ఆలకిస్తున్నాడు ప్రభా, నువ్వు చెప్పదలుచుకున్నది నాతో మాట్లాడొచ్చు, నువ్వు ఆజ్ఞ ప్రభా, నీ నువ్వేం చెప్తావో దాన్ని బట్టి నేను నేను నడుచుకుంటాను ప్రభా అన్నట్లుగా సరెండర్ అయ్యాడు. దేవుడు మన జీవితాల్లో మాట్లాడుతున్నప్పటికీ కూడా మనం అర్థం చేసుకునే స్థాయిలోకి రానంత వరకు దేవుడు ఏమి చేయబోతున్నాడో సరిగ్గా రివీల్ చేయడు. ఏమి ఏమి ఉన్నత సంకల్పాలు, ప్రణాళికలు మనకు అర్థం కావు. కాబట్టి మనము కూడా అర్థం చేసుకునే స్థాయిలోకి రావాలి. సమూయేలుకు అర్థమైంది, మూడు సార్లు పిలిచింది ఏలీ కాదని అర్థమైంది కాబట్టి దైవజనుడని ఏలీ సహాయముతో ఏమనుకున్నాడంటే, ఈసారి దేవుడే దర్శిస్తున్నాడు కాబట్టి దేవా నువ్వు నాతో మాట్లాడు, నువ్వు చెప్పిన ప్రకారం నేను చేస్తున్నాను, నేను నువ్వేం చెప్తున్నావు నేను ఆలకిస్తున్నాను, నేను ఆలకించే స్థాయిలోకి వచ్చాను ప్రభా, నాతో మాట్లాడు అన్నప్పుడు దేవుడు తనతో మాట్లాడడం ఆరంభించాడు. మనం ఇంకా అర్థం చేసుకోలేని స్థాయిలో ఉంటే గనక దేవుడు ఏమి చేయబోతున్నాడో మనము ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేము. కాబట్టి మనతో మరి అప్పటి వరకు దర్శనం వరకే ఉంటది, కానీ ఆ దేవుని యొక్క భవిష్యత్ ప్రణాళిక మనము దేవుడు రివీల్ చేయడు. మనం ఎప్పుడైతే భవిష్యత్ ప్రణాళిక అర్థం చేసుకునే స్థాయిలోకి వస్తామో అప్పుడు దేవుడు రివీల్ చేయడం ఆరంభిస్తాడు. సో అప్పటి వరకు కూడా తనకు అర్థం కాలేదు, ఏదో పాస్టర్ పిలుస్తున్నాడులే అని చెప్పేసి వెళ్ళి అక్కడి వరకే మరి సరిపెట్టుకున్నాడు. అంటే పూర్తిగా దాన్ని వైలేట్ చేయలేదు, పూర్తిగా ఆ మాట్లాడుతుంది ఎవరు అనేది పూర్తిగా పక్కన పెట్టకపోయినప్పటికీ కూడా తను అవగాహన చేసుకునే స్థాయిలో లేడు. కాబట్టి మూడు సార్లు కూడా తను యాజకుని వద్దకు వెళ్ళాడు. యాజకుడు కాదని అర్థం చేసుకున్న తర్వాత నాలుగవసారి ఒక కంప్లీట్ కంక్లూషన్కి వచ్చి నాతో మాట్లాడింది దేవుడు కాబట్టి దేవుడు ఏం చెప్తాడో అని చెప్పేసి వినడం ఆరంభించాడు. దేవా నువ్వు ఏది సెలవిస్తే నేను అది చేస్తానన్నట్లుగా దేవుని యొక్క స్వరానికి అప్పగించుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఆ ఇశ్రాయేల్లో నేను ఒక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురు మనును. సో ఇశ్రాయేలులో నేను ఒక కార్యం చేయాలనుకుంటున్నాను, వినే వాళ్ళ చెవులంతా కూడా మరి చాలా గింగురు అనేటువంటి పనిలాగా ఉంటది, అది నేను చేయబోతున్నాను అన్నప్పుడు ముఖ్యంగా ఎవరి గురించి అంటే ఏలీ ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతా వారి మీదకి రప్పింతును. ఏం చెప్పాడు అసలు దేవుడు, ఎక్కడ చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు అంటే రెండో అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. ఒక యాజకుడు, ఒక దైవజనుడు మరి దైవజనుడు వచ్చి మొత్తం కూడా చెప్పడం జరిగింది. ఏలీ దగ్గరకు వచ్చి నిన్ను, ఇది మొదటి సమూయేలు రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. అంతట దైవజనుడు ఒకడు ఏలీ యొద్దకు వచ్చి ఇట్లా నేను యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చినదేమనగా నీ పితరుని ఇంటి వారు ఐగుప్తు దేశమందు ఫరో ఇంట్లో ఉండగా నేను ప్రత్యక్షమైతిని. సో ఈ అధ్యాయం ఈ వచనంలో మనకి కనిపిస్తుంది. అయితే నీవేం చేసావంటే నా నివాస స్థలమును తీసుకొచ్చిన బలి నైవేద్యంని తృణీకరించారు. అలాగే మిమ్మల్ని కొవ్వబెట్టుటకై చేసిన నైవేద్యాల్లో ఉన్నటువంటి శ్రేష్ఠ భాగాలు పట్టుకున్నారు. నీ కుమారులు గొప్ప చేస్తావు, నన్ను గొప్ప చేయాల్సింది పోయి నీ కుమారులు గొప్ప చేసావు కాబట్టి శాశ్వత కాలముగా యాజకత్వం చేయవలసిన మీరు తృణీకరించారు కాబట్టి, దాన్ని తృణీకరించారు కాబట్టి ఇంకా రాబోయే దినముల నీ బలము, నీ పితరుల ఇంటి బలము నేను తక్కువ చేస్తాను, ఒక్కడు కూడా ముసలివాడు ఉండరు, అలా యాజకత్వం చేయడానికి మీరు అర్హులు కాదు అని చెప్పేసి ఇలాంటి మాటలన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ఇలా చెప్పడం వల్ల నమ్మకమైన యాజకుడు నేను పుట్టిస్తాను, వాళ్ళు వస్తారని చెప్పేసి ఎంత డీటెయిల్ గా యాజకుడు చెప్పాడు. మరి సమూయేలుకి అసలు ఇదేమి చెప్పలేదు. కానీ ఏం చెప్పారంటే సౌ ఏలీ కుటుంబానికి నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో అది మొత్తం కూడా చేస్తాను అని చెప్తున్నాడు. సమూయేలుకి అసలు ఏమీ తెలియదు. ఎందుకంటే మాట్లాడింది చెప్పింది వేరే ఒక యాజకుడు. ఎవరికి చెప్పారంటే ఏలీకి చెప్పారు. కానీ ఏదైతే ముందు ఒక కీడు కలుగుతుందని చెప్పేసి ఒక దైవజనుడి ద్వారా చెప్పారు, అదే మాటను డిక్లరేషన్ గా సమూయేలుకు తెలియజేస్తూ ఏదైతే చెప్పానో అది చేస్తున్నానని చెప్పేసి చెప్పాడు. ఆ చిన్న బాలకుడికి ఏం అర్థమవుదు. కానీ ఏం చెప్పాడంటే ప్రీవియస్ గా నేను ఏదైతే చెప్పానో ఏలీ కుటుంబం పట్ల దాన్ని నేను ఆ కీడంతా కూడా నేను అలా చెప్పిందంతా కూడా నేను రప్పిస్తాను, దానిని చేయ మొదలుపెట్టి దాన్ని ముగిస్తాను. దేవుడు ఆరంభిస్తే దేవుడే ముగిస్తాడు. ఇక్కడ కీడు విషయంలో కూడా ముందుగానే తెలియజేశాడు. మరి ఎన్ని మార్లు గద్దించినా ఆ లోబడిన వల్ల లోబడిన నొల్లని వానికి మరణం హఠాత్తుగా, నాశనం హఠాత్తుగా వస్తుందని సామెతల గ్రంథంలో ఉంది. సో ఆల్రెడీ మరి ఒక ఛాన్స్ అయితే ఇచ్చాడు. ఒక పాస్టర్ని పంపించి అప్పటికైనా రిపెంటెన్స్ అవుతారేమో అని చెప్పేసి అవకాశం ఇచ్చినా కూడా ఏలీ గాని వాళ్ళ కుమారులు గాని ఏ మాత్రం మార్పు నందలేదు. కాబట్టి ఏలీ ఇంటి వారికి నేను ఏదైతే చేస్తానని చెప్పానో అది మొదలు పెడుతున్నాను, నేనే ముగిస్తాను, వాళ్ళకి శోధన రాబోతుంది, శ్రమకాలం ఆరంభమవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. తన కుమారులు శాపగ్రస్తులుగా చేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళని అడ్డగించలేదు. కాబట్టి ఇంటికి ఇలా ఇంటికి నిత్యమైన శిక్ష విధిస్తానని చెప్పినప్పుడు ఏలి ఇంటి వారి దోషమునకు బలి ద్వారా గాని నైవేద్యం ద్వారా గాని ఎన్నటికీ ప్రాయశ్చిత్తం లేదు. సో ఏదైనా తప్పు జరిగితే, తప్పు చేస్తే మరి నైవేద్యాలు అర్పించినప్పుడు బలి ద్వారా ప్రోక్షణ అనేది జరిగిద్ది, ప్రాక్షణం అనేది పాప ప్రాక్షణ అనేది జరుగుద్ది. కానీ వీళ్ళకి అలాంటి అవకాశం అనేది లేదు. ఎందుకంటే అవకాశాలు ఇచ్చాను, అయిపోయినాయి, ఈ విషయంలో నేను డోర్ మూసేస్తున్నాను, ఇంకా వీళ్ళని రక్షించడానికి నేను బలి నైవేద్యాలను అంగీకరించను, వీళ్ళ యొక్క స్టోరీ ఇంతటితో క్లోజ్ కాబోతుందని చెప్పేసి చెప్పినప్పుడు ఎంత భయంకరమైన వార్త. మొదటిసారిగా దేవుడు మాట్లాడినప్పుడు ఒక శుభప్రదమైన విషయం మాట్లాడతారనుకుంటే ఒక కీడు గురించి ఏ యొక్క యాజకుడు దగ్గర పెరుగుతున్నాడో ఆ యొక్క యాజకుని ఇంటి వారికి ఏమి సంభవిస్తుందో ఆ చిన్న బాలుడికి దేవుడు తెలియపరచడం జరిగింది. సో ఇది తెలిసినప్పుడు చాలా భయమేస్తుంది కదా. మరి ఒక చిన్న బాలుడికి భవిష్యత్తులో ఏ కుటుంబం నాశనం అవుతుందని చెప్పేసి చెప్పినప్పుడు దాన్ని రివీల్ చేయాలన్నా కూడా భయం వేస్తుంది. సో ఎటువంటి ప్రాయశ్చిత్తం చేసినా కూడా వాళ్లకు ప్రాక్షణ జరగదు, నేనే ప్రమాణపూర్వకంగా ఆజ్ఞాపిస్తున్నాను. దేవుడు ప్రమాణపూర్వక ఒట్టేసి చెప్పేశాడు అనమాట. ఒక మాటలు చెప్పాలంటే దేవుడు ఒట్టు పెట్టుకుని ఇలా కుటుంబానికి ప్రాయశ్చిత్తం లేదు, నేనే వీళ్ళ విషయంలో మరి డీల్ చేస్తున్నాను కాబట్టి, మొదలు పెట్టింది నేనే కాబట్టి ముగిస్తున్నాను, అవకాశం ఇచ్చాను చేజార్చుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ అవకాశం, వాళ్ళ డోర్స్ ముయ్యబడ్డాయి కాబట్టి సో ఈ విషయం జరగబోతుందని ముందుగానే బాలుడైన సమూయేలుకు దేవుడు తెలియపరిచాడు. ఇప్పటి నుంచి తను ప్రాఫెట్ గా మరి ఈ యొక్క విషయాలు తెలియపరచడం బట్టి బాలుడు కాస్త ప్రవక్తగా అయిపోయాడు. ఒక చిన్న ప్రవక్తగా, చిన్న వయసులోనే గొప్ప ప్రవక్తగా దేవుడు మార్చేయడం జరిగింది. సో అప్పుడు అది జరిగిన తర్వాత మరి ఉదయం వరకు పండుకున్నాడు. యాజ్ it is గా తలుపులు తీసి మందిరానికి చేయాల్సిన సేవ చేస్తున్నాడు. కానీ దర్శనం సంగతి ఏలీతో చెప్పకుండా కామ్ అయిపోయాడు. అప్పుడు ఏలీ ఎందుకో దేవుడు పదే పదే ఈ బాలుని పిలిచాడు, ఏదో విషయం చెప్పుంటాడని చెప్పేసి పిలిచి, యెహోవా ఏమి సెలవిచ్చాడు, ఏది కూడా మరుగు చేయకుండా నాతో సమస్తం చెప్పమన్నప్పుడు, ఏదైనా గనక నువ్వు మరుగు చేస్తే దానికి సంబంధించి కీడు నీ మీదకి వస్తుందని మరి ఒట్టేసుకున్నప్పుడు సమూయేలు ముందైతే భయపడుతూ దాచిపెట్టాడు. కానీ ఇప్పుడైతే మరుగు చేయక మొత్తం సంగతి తెలియచెప్పాడు. సెలవిచ్చింది దేవుడు కాబట్టి తన దృష్టికి ఏది అనుకూలం అది జరుగును గాకని ఒప్పుకున్నాడు ఏలీ. ఎందుకంటే అంతకుముందు ఈ యాజకుడు, ఈ యొక్క బిల్లవానికి ముందు ఒక యాజకుని ద్వారా, దైవజనుని ద్వారా జరగబోతున్న వాటిని తెలియపరచాడు కాబట్టి బాలుడికి ఇంతగా ప్ర పదే పదే ప్రేరేపించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఇంకా నేనైతే ఏం చేయలేను కాబట్టి ఏ సెలవిచ్చింది దేవుడే, ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో అది చేస్తాడన్నప్పుడు సమూయేలు ఇంకా అలా గ్రో అప్ అవుతా ఉన్నాడు. తనకు తోడై ఉన్నందున అతని మాటలు ఏది కూడా తప్పిపోలేదు, ప్రతి మాట నెరవేర్చబడుతుంది. ఎందుకంటే దేవుని స్వరాన్ని వినటం, అర్థం చేసుకోవడం, ఆ మొదటి చిన్న వయసులో ఉన్నప్పుడే విన్నాడు. చిన్న వయసులో నుంచే మరి అర్థం చేసుకోవడం ఆరంభించాడు. ఎందుకంటే కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ ద్వారా ఇంకా అనుభవాల ఆ సమాహారం ద్వారా జీవితంలో ఇంకా గొప్పగా స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటది. అలాగే ఏ సమూయేలు కూడా ఒక్కొక్క అనుభవం మెట్టు మెట్టు పెరిగే కొలది తన యొక్క ఆత్మీయ పరిణితి, అలాగే దేవుడు తనతో మాట్లాడుతూ మరి చెబుతూ చేస్తున్నటువంటి కార్యాలను బట్టి తనలో విశ్వాసం కూడా వృద్ధి నొంది.
తను చెప్తున్న ప్రతి మాట కూడా తప్పిపోకుండా దేవుడు నెరవేరుస్తున్నాడు. ఎందుకంటే దేవుడు ఏదైనా చెప్తే మరి తప్పిపోనివ్వకుండా నెరవేరుస్తాడు కాబట్టి అతని మాటలు ఏది తప్పిపోలేదు. అతని మాట ఎవరంటే మరి సమూయేలుకి దేవుడు ఏదైతే సెలవిచ్చారో ఆ మాటలు ఏది కూడా తప్పిపోకుండా దేవుడు అతనికి తోడుగా ఉంటున్నాడు. మరి మనలో ఒక ప్రవక్త బయలుదేరాడని చెప్పేసి అందరికీ కూడా యెహోవాకు ఒక ప్రవక్త వచ్చాడని చెప్పేసి అందరూ తెలుసుకున్నప్పుడు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అందరూ ఇశ్రాయేలు అందరూ తెలుసుకున్నారు. షిలోహులో దేవుని యొక్క దర్శనం మరలా వచ్చిందని మరి అందరికి అర్థమైంది. ప్రత్యక్షత అరుదుగా ఉన్న సమయం నుంచి దేవుడు మళ్ళా దర్శనం ఇస్తున్నాడనే వార్త మరి నలుమూలల వినబడేటట్లుగా దేవుడు చేశాడు. మరి వాళ్ళ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకోవడం కా అక్కర్లేదు. ఎందుకంటే దేవుడి చేత ఏర్పరచబడిన వారు నేను పలానా పలానా అని చెప్పుకోకల, వాళ్ళను ఏర్పాటు చేసిన దేవుడు కాబట్టి ఆయనే అందరికి పరిచయం చేస్తాడు. సో దాను మొదలుకుని బెయేర్షెబా వరకు ఇజ్రాయేల్ నలుమూలలా కూడా మరి దేవుడు మళ్ళా దర్శనమిస్తున్నారు. షిలోహులో దేవుని యొక్క వాక్కు మొదలయ్యిందని చెప్పేసి అందరికీ కూడా అర్థమైంది. అలాగే దేవుడు ఇంకా మాట్లాడటం ఆరంభించాడు. ఎలా అంటే తన వాక్కు చేత సమూయేలుకు ప్రత్యక్షమగుతూ వచ్చాయి. తన వాక్కును వినిపింప చేస్తూ ఉన్నాడు. సమూయేలు మాట ఇశ్రాయేలు అందరిలో వెల్లడి ఆయను. సో సమూయేలు మాట అందరు లక్ష్య పెట్టే స్థాయిలోకి వచ్చాడు. సమూయేలు చెప్పినది ఒక్కటి కూడా తప్పిపోవట్లేదు. ఎందుకంటే దేవుడు అతను తోడై ఉన్నాడు కాబట్టి, దేవుని స్వరాన్ని వింటున్నాడు కాబట్టి. అతి చిన్న వయసు అర్థం కాకపోయినా తర్వాత తర్వాత దేవుడు అనుభవాలతో తనని ఇంకా శ్రేష్టవంతునిగా నిలబెట్టాడు కాబట్టి ఇంకా ఆ రీతిగా ఈ యొక్క అధ్యాయం మొదల్లో అరుదుగా ఉన్నటువంటి స్థితి నుంచి దేవుడు దర్శనమిచ్చే స్థాయికి దేవుడు సమూయేలు ద్వారా మరలా తన చరిత్రను, మరలా తన యొక్క వాక్కును, తన యొక్క దర్శనమును కొనసాగింప చేస్తూ సంఘానికి, సమాజ మందిరాలకు క్షేమమును, ఇశ్రాయేలుకు క్షేమాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. సో దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాడు. సమూయేలు ద్వారా అటువంటి గొప్ప కార్యాలు చేశాడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించిన గాక. సమయం మందు ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవ, చాప్టర్ ఆరంభంలో ప్రత్యక్షత రేర్గా ఉన్నటువంటి సమయం నుంచి మరలా అదే షిలోహు మందిరంలో నీ వాక్కు ప్రత్యక్షమయ్యే స్థాయికి దర్శనం నీవు దర్శనిస్తున్నామని దాను మొదలుకుని బెయేర్షెబా వరకు తెలియబడినట్లుగా కార్యం చేసిన దేవ స్తోత్రాలు. అయ్యా, ఎన్ని మార్లు గద్దించినా లోబడని వారు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగునని అయ్యా ఏలీకి అవకాశాలు ఇచ్చావు. తను తన కుమారులు మార్పు కోసం చూసావు. కానీ ప్రభా అడుగడుగున అయ్యా తండ్రి సెల్ఫ్ సీకర్స్ గా, సెల్ఫ్ సెంటర్డ్ లైఫ్ లో చిక్కుకుని ప్రభా అయ్యా మరి తండ్రి మిమ్మల్ని ఆరాధించవలసిన స్థాయిలో ఆరాధించక మీ తండ్రి వాళ్ళకి ఇచ్చినటువంటి గురుతర బాధ్యతలో, పరిచర్య బాధ్యతలో అయ్యా తండ్రి మిస్యూజ్ చేస్తూ చాలా రాంగ్ ఈవల్ డూవర్స్ గా మిగిలిపోయి అయ్యా తండ్రి స్వనాశనానికే మరి వాళ్ళు తమకు వాళ్ళు చేసుకున్న కీడంతా మళ్ళా తిరిగి వాళ్ళ నెత్తి మీదకి వచ్చేటట్లుగా మరి చేసావు ప్రభా. మరి తండ్రి అవకాశాలు ఇచ్చినప్పుడు మార్చుకోవడానికి మేము కూడా మా జీవితం ఇంకెక్కడైనా లోపాలు ఉంటే మార్చుకోవడానికి సహాయం దయచేయండి. అలాగే అయ్యా మూడు సార్లు మాట్లాడావు, అర్థం కాని స్థాయిలో నీ దాసుడు ఆలకిస్తున్నాడు అన్నప్పుడు ఆ అవగాహనతో తండ్రి అయ్యా తండ్రి నీవు తండ్రి సమూయేలుకు జరగబోయే విషయమంతయు తెలియపరిచి నీవు తోడైనంత వరకు తండ్రి ఏ మాట తప్పిపోకుండా నెరవేరుస్తూ అది మొదలుకుని ప్రవక్తగా స్థిరపడేటట్లుగా కృప చూపించిన దేవస్తోత్రాలు. తిరిగి ప్రభ నీ వాక్కు నీ దర్శనం షిలోహు మందిరంలో స్థిరస్థాయిగా తనున్నంత వరకు తండ్రి ఉండేటట్లుగా చేసిన దేవందనాలు. అయ్యా తండ్రి మేమున్నంత వరకు మీ వాక్కు మీ స్వరం మేము వింటూ అయ్యా తండ్రి అనేకులకు ఆశీర్వాదకరంగా మిమ్మల్ని చేయమని, ఈ వాక్యాన్ని దీవించమని, ప్రియ వీక్షకులు వాళ్ళ కుటుంబాలు ఆశీర్వదించమని, దిన ఆశీర్వాదాలతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు కుమారుని యొక్క ప్రేమయు ఆదరణకర్తనిచ్చే సహవాసము సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.